జగిత్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో ground floor, first floor, second ఫ్లోర్లో ఉన్న వార్డ్. ఒకటవ నెంబర్ రిజిస్ట్రేషన్ కౌంటర్, రెండు మందులు ఇచ్చు విభాగం, మూడు సర్జికల్ ఓపీ, నాలుగు మెడికల్ ఓపీ, ఐదు ఎక్స్రే గది, ఆరు వైద్య పరీక్ష పర్యవేక్షకులు, ఎనిమిది ఎన్సిడి విభాగం, తొమ్మిది చిన్నపిల్లల ఓపీ, పది దంత వైద్య ఓపీ, పదకొండు ఈఎన్టీ కంటి వైద్య ఓపీ, పన్నెండు టీకాలు ఇచ్చే గది, పదమూడు స్కానింగ్ గది, పద్నాలుగు టీబీ పరీక్ష గది, పదహారు సూదులు ఇచ్చే గది, పదిహేడు డయాలసిస్ యూనిట్, పద్దెనిమిది ఎమర్జెన్సీ విభాగం, ఇరవై మెడికల్ విభాగం, ఇరవై రెండు చిన్నపిల్లల విభాగం, ఇరవై మూడు డిఆర్టీబీ విభాగం, ఇరవై తొమ్మిది గైనిక్ ఓపీ, ముప్పై రెండు లేబర్ రూమ్, ముప్పై ఐదు సదరం ఆఫీస్, ముప్పై తొమ్మిది సిబిఎన్ ఏఏటి గది, నలభై జనన మరణాల ధృవీకరణ పత్రాల గది, నలభై ఒకటి ఏఆర్టీ సెంటర్, నలభై రెండు ఆఫీస్ గది, నలభై ఐదు ఆరోగ్య మిత్ర విభాగం. ఫస్ట్ ఫ్లోర్లో రక్తనిధి నూట ఒకటి, నూట రెండు నెంబర్ ల్యాబొరేటరీ, నూట మూడు పోస్ట్ ఆపరేటివ్ విభాగం, నూట నాలుగు ఆపరేటివ్ థియేటర్, నూట పదహారు ఆర్థో వార్డు, నూట పంతొమ్మిది సర్జికల్ విభాగం, నూట ఇరవై మూడు ఆరోగ్యశ్రీ విభాగం, రెండు వందల ఒకటి ఎస్ఎన్సియు. ఇవన్నీ ఆయా నెంబర్లలో కలిగి ఉంటాయి.